పీఎఫ్ ఉన్నవారికి కేంద్రం మరో బెనిఫిట్. నెల నెల అకౌంట్లో నగదు జమ. ఈ పథకంతో ప్రయోజనం. మీరు పీఎఫ్ అకౌంట్ ఉందా? అయితే మీకు ప్రభుత్వం పెన్షన్ సౌకర్యం కల్పిస్తుంది. మీరు రిటైర్మెంట్ తర్వాత నెల నెల ప్రభుత్వం నుంచి పెన్షన్ సొమ్ము పొందవచ్చు. ఇందుకోసం మీరు ఎలాంటి ప్రీమియం కట్టవలసిన అవసరం లేదు. ఈపీఎఫ్ సౌకర్యం ఉన్న ఉద్యోగులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. దేశంలో కోట్లాది మంది ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు పీఎఫ్ అకౌంట్ను కలిగి ఉన్నారు. వీరి కోసం కేంద్రం ప్రభుత్వం అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. పీఎఫ్ బ్యాలెన్స్పై ప్రతి ఏడాది వార్షిక వడ్డీతో పాటు 7 లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పిస్తుంది. ఇక పీఎఫ్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ సదుపాయం కూడా కల్పిస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS ద్వారా ఉద్యోగులకు పెన్షన్లు అందిస్తుంది. ఈ పెన్షన్ పథకం వల్ల ప్రయోజనాలు ఏంటి, ఎవరెవరికి వర్తిస్తుంది, అర్హతలు ఏంటి అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. పెన్షన్ పొందడానికి రెండు కండిషన్లు. ఈపీఎఫ్ఓ ఖాతాదారులు పెన్షన్ పొందడానికి రెండు అతిపెద్ద షరతులు ఉన్నాయి. కేంద్రం రెండు కఠినతరమైన కండిషన్స్ విధించింది. వీటిని మీరు పాటించకపోతే పెన్షన్ ప్రయోజనాలు పొందలేరు. అందులో ప్రధానమైనది ఏంటంటే ఖచ్చితంగా 10 సంవత్సరాలు పెన్షన్ సర్వీస్ కాలం పూర్తి చేసి ఉండాలి. మీరు మధ్యలో ఉద్యోగాలు మారి పీఎఫ్ నగదును ఉపసంహరించుకుంటే ఈ సమయం పెన్షన్ సర్వీసులో లెక్కించరు. మీరు పీఎఫ్ను కొత్త కంపెనీకి బదిలీ చేసేటప్పుడు మాత్రమే సర్వీస్ కాలం లెక్కిస్తారు. ఇక మరో నిబంధన ఏంటంటే ఖచ్చితంగా 58 ఏళ్ళు నిండి ఉండాలి. 58 ఏళ్ల తర్వాత మీకు నెల నెల పెన్షన్ అందుతుంది. పెన్షన్ డబ్బులు ఎలా వెళ్తాయి? యాజమాన్యం మీ పీఎఫ్ ఖాతాలో 8.33% ఉద్యోగులు పెన్షన్ పథకంకు వెళుతుంది. జీతం ఆధారంగా కాకుండా ప్రభుత్వం విధించిన కనీసం వేతన పరిమితి ఆధారంగా ఇది జమ చేయబడుతుంది. దీంతో 1,00,000 రూపాయలు శాలరీ కలిగిన ఉద్యోగి అయినా ఒక నిర్దిష్ట పరిమితి తర్వాత పెన్షన్ పొందలేరు. 10 సంవత్సరాల కంటే తక్కువ సర్వీస్ పూర్తి చేసినా మీరు పెన్షన్ పొందవచ్చు. మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది. మీరు ఉద్యోగం విడిచిపెట్టాక వీటిని ఒకేసారి ఉపసంహరించుకోవచ్చు. ఇందుకోసం ఈపీఎఫ్ఓ సర్వీస్ టేబుల్ని ఉపయోగిస్తుంది. అంటే మీ సర్వీస్ సంవత్సరం ఆధారంగా లెక్కించి ఒకేసారి అందిస్తారు. అయితే 50 ఏళ్ళ తర్వాత కూడా మీరు పెన్షన్ పొందవచ్చు. కానీ మీకు వచ్చే పెన్షన్ ప్రతి నెల తగ్గించబడుతుంది. ఈ తగ్గింపు శాశ్వతంగా ఉంటుంది. దీనివల్ల మీరు తక్కువ డబ్బులు అందుకోగలుగుతారు. అయితే 58 ఏళ్ళ తర్వాత తీసుకుంటే ఎక్కువ పెన్షన్ అందుకోవచ్చు. ఇక అత్యవసరమైన సమయంలో మాత్రమే 50 ఏళ్ళ తర్వాత తీసుకోండి. లేకపోతే 58 ఏళ్ళ వరకు ఉంచుకోకపోవడం వల్ల ఎక్కువ నగదును పొందే అవకాశం ఉంటుంది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు భద్రత కోసం వీటిని కేంద్రం అందిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.